ప్రాజెక్టు వర్క్ కోసం సరదాగా ప్రారంభించిన ఒక మోడల్ ఆ విద్యార్థికి గొప్ప పేరు తీసుకువచ్చింది. కళాశాలలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఫేమస్ అయ్యింది. తాను చదువుతున్న కోర్సుల్లో భాగంగా నేర్చుకున్న విద్య ఈ నమూనా రూపకల్పనకు సహకరించింది. జ్యోతిష్మతి కళాశాల విద్యార్థి రూపొందించిన యాంటీ టెర్రరిస్ట్ డ్రోన్ పలువురిని ఆకర్షిస్తోంది.
కరీంనగర్లోని మంకమ్మతోటలో నివసిస్తున్న మహమ్మద్ జునేద్ లక్షెట్పేట వాస్తవ్యులు. పేద కుటుంబానికి చెందిన జునేద్ తన మామ వద్ద ఉంటూ ఇంజనీరింగ్ చదువుతున్నాడు. జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కళాశాలలో EEE final ఇయర్లో ఉన్నాడు. సాంకేతికతపై మక్కువతో పలు నమూనాలను రూపొందించడమే హోంవర్క్గా పెట్టుకున్నాడు. కళాశాలలో నేర్చుకున్న విద్య, కాలేజీ ప్రొఫెసర్ల సహాయంతో గతంలో అతి చిన్న కంప్యూటర్ను తయారు చేసి జిల్లా వ్యాప్తంగా పేరుగాంచాడు. ఇక ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో భాగంగా మొదలుపెట్టిన ప్రాజెక్టు వర్క్ అతడి కీర్తిని మరింత వ్యాపింపజేసింది. ఏకంగా డ్రోన్ కెమెరా తయారు చేసి ఔరా అనిపించుకున్నాడు. జునేద్ శ్రద్ధ చూపిన కళాశాల చైర్మన్ జువ్వాడి సాగర్రావు ఆర్థిక సహాయానికి ముందుకు వచ్చారు. దీంతో పలు పరికరాలను ఉపయోగించి యాంటీ టెర్రరిస్ట్ డ్రోన్ను రూపొందించాడు. జునైద్ చేతిలో రూపుదిద్దుకున్న ప్రోటోటైప్ డ్రోన్ పలువురిని ఆకర్షించింది. గాల్లో ఎగరడం మాత్రమే కాకుండా ప్రత్యేకమైన టార్గెట్ ఇచ్చి బటన్ నొక్కితే 440 వోల్ట్స్ షాక్ ఇచ్చి ఆ మనిషిని అచేతనుడిగా చేయవచ్చు. నేరాల నియంత్రణకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. టార్గెట్ ఫిక్సింగ్తో పాటు ఫేస్ రికగ్నిషన్ ద్వారా కూడా పని చేయించవచ్చని వివరించారు. దీనికి ఆట్మోస్ జునైద్ జ్యోతిష్మతి రైఫిల్ అని నామకరణం చేశాడు.
గట్ల ఉండాలి. ఒక్కసారి కాకుండా స్లోగా స్లో.
ఇప్పటికే మార్కెట్లో ఎన్నో రకాల డ్రోన్లు ఉన్నప్పటికీ తాను తయారు చేసిన డ్రోన్ ప్రత్యేకమని జునైద్ అన్నాడు. ముఖ్యంగా నేరాల నియంత్రణకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. కళాశాల యాజమాన్యం ఇచ్చిన సహకారంతో తన ప్రాజెక్టు వర్క్ పూర్తి అయిందని, ఇది సమాజానికి ఉపయోగపడాలని ఆశించాడు. ఈ డ్రోన్ తయారీకి 15 రోజుల సమయం పట్టిందని, ఈ మోడల్ సాంకేతికతను మరింత పెంచితే అన్ని రకాల సౌకర్యాలు అందుబాటులోకి తీసుకురావచ్చని, ఉగ్రవాదులను నియంత్రించేందుకు కూడా ఉపయోగించవచ్చని జునేద్ తెలిపాడు.
Upgrade for this drone is facial recognition system, which can automatically identify the thief and fires the electricity by means of strings.
The days of construction is 15 days. It requires only 15 days for construction. The investment was kept by my college from J. Sagar Rao Garu for this drone.
How the management supported you to make?
All the faculty, all the triple E faculty put their kind.